నేను ఇంతకుముందే చెప్పా, నావి ఎట్లాంటి వానాకాలం చదువులో, ఇంటర్మీడియట్లో ఎలా చావుతప్పి కన్నులొట్టబోయిన చందంగా గట్టెక్కానో, ఎంసెట్లో ఎలా ఓ పెద్ద ర్యాంక్ సాధించుకుని వాకాడు ఇంజనీరింగ్ కాలేజీలో పడ్డాను. ఈ పరిచయ వాక్యాలు చదవంగానే మా గిరిగాడు యథావిధిగా నా మీద ఇరుచుకుపడతాడు, నీదొక బయోగ్రఫీ, అది ఇంతకుముందు అందరూ చదివేసి ఉంటారన్న నీ ఎదవ అభిప్రాయమా అని. వాడు అట్టాగే అంటుంటాడు, నేను ఇట్టాగే రాసి పారేస్తుంటా. ఇక్కడ రహస్యం ఉంది. అబ్బా, నా పేరు వీడు కథలో వాడేశాడనే తృప్తితో వాడి కథని తక్కువ విమర్శిస్తాడన్నది నా ఎదవ అభిప్రాయం. కానీ ఈ కథ చదివివాడు చాలా భయం భయంగా రాసినట్టున్నావురా అని ఎక్కడ అనేస్తాడోనని నా భయం. అవి నేను ఇంజనీరింగ్ చేరిన తొలి రోజులు. మా అనిల్ గాడు మరియు నేను ఈ నాలుగు సంవత్సరాలు మాతో గడపబోయే మాబోటి దుర్లక్షణాలు మరియు మా తరంగ దైర్ఘ్యములు జత కలిసే మిత్రుల కోసం వెతుక్కుంటున్నాం. ముందే చెప్పాను కదా, మావాడు హాస్టల్ మీద నేను ఊరి మీద పడ్డామని. మావాడు అప్పటికే మావ నాకు ప్రశాంత్, భార్గవు, జగ్గు, కోట మొదలైన వాళ్ళు తెగ నచ్చేశారని అప్పటికే ప్రకటించేశాడు. నేను వెనకబడిపోయా అప్పటికే మా వాడితో పోల్చుకుంటే. నాకు ఓ రూమ్మేట్ దొరికాడు సుబ్రహ్మణ్యం అని. కానీ వాడు నాకు ఈ రెండు మూడు వారాల్లోనే అసలుకి మనిషి అన్నవాడు ఇంతలా చదువుతాడా అనే సందేహం కలిగించేశాడు. వాడి చదువు తీరు మరియు వాడి క్రమశిక్షణ నాకు కడు దుర్లభంగా ఉన్నాయి. నాకు మిత్రుడయ్యే లక్షణాలు వాడిలో అసలుకి లేవని అప్పటికే ఓ నిర్ణయానికి వచ్చేశా. ఆ రోజు మేము మొదటిసారిగా మెకానికల్ వర్క్షాప్కి వెళ్ళాం. మమ్మల్ని మూడు బ్యాచ్లుగా విభజించారు. బ్లాక్ స్మితి, టిన్ స్మితి మరియు వుడ్ కార్పెంటరీ బ్యాచ్లుగా. ఇదేంద్రా నాయన నాలుగైదేళ్ళు అయ్యాక ఇవే చేసుకుంటూ బతకాలా అని చతురోస్తులు వేసుకుంటూ ఎవరి స్థానాలకు వాళ్ళం వెళ్ళాం. నాది బ్లాక్ స్మితి బ్యాచ్. నాతో పక్కన వచ్చిన పిల్లగాడు కొంచెం పల్లెటూరు నుంచి వచ్చిన వాడే కనబడంతో మనకు అలవాటైన పట్టణపు అతి తెలివితో, నువ్వు కింద కుప్పలా పడిన బొగ్గులను ఎత్తుకొని కొలువులో వేస్తుండు, నేను ఈ పొడవాటి టాంక్స్తో వర్క్ పీస్ని కాలుస్తూ ఉంటా అని చెప్పా. ఆ పిల్లగాడు నన్ను పైనుండి కింద వరకు ఓ మారు చూసి, పోరా అదేదో నువ్వే ఆ బొగ్గులేరుకో, నీ చేతులే మజ్జి చేసుకో అని గదమాయించాడు. అప్పుడు ఇంకా గమనించేవాడిని, మనిషి మహా చురుగ్గా ఉన్నాడు. ముందు రెండు పళ్ళు చివర్ల విరగొట్టుకున్నాడు, మహా తులిపిదనానికి నిదర్శనంగా. నాకు అర్థమైపోయింది, వీడు ఒకడికి చెప్పేవాడే కానీ వేరేవాడు చెప్తే వినే రకం కాదని. వెంటనే బుద్ధిగా వాడు చెప్పినట్టే చేశా. అలా నన్ను మొదటి రోజే ఏరా పోరా అని వాడి పెత్తనం కింద తెచ్చేసుకొని నన్ను ఇప్పటికీ ఆడేసుకునేవాడే మా శ్రీధర్ గాడు.
ర్యాగింగ్ టైంలో వాడు మహాధైర్యంగా తిరిగేవాడు. ఎందుకంటే వాడు లోకల్, కాలేజీకి నాలుగైదు కిలోమీటర్ల దూరంలోనే వాళ్ళ ఊరు. వారం లోపలే మనం వాళ్ళ ఊరిని సందర్శించడం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మరియు బంధువులను వాడు ఏ ఏ వరుసలతో పిలుస్తాడో మనం అలానే పిలిచేయటం, అలాగే వాడు మా నెల్లూరుని సందర్శించటం, నేను మా వాళ్ళని ఏ వరుసలతో పిలుస్తానో వాడు పిలిచేయటం లాంటి చర్యలతో మా స్నేహం భర్తృహరి చెప్పినట్టు సజ్జనుల స్నేహం ఉదయపెండలా ఎలా పెరిగిపోతుందో అలా పెరిగిపోయింది. మొదటి సంవత్సరం వాడు వాళ్ళ ఊరు నుంచి ఓ బుడ్డ బొలుగు సైకిల్లో వచ్చేవాడు. రెండో సంవత్సరం నుంచి వాడు నేను ఒక రూమ్కి మారిపోయాం. వాడు లోకల్ అవడం నాకు చాలా సౌఖ్యంగా ఉండేది. వారంలో ఒకరోజు వాళ్ళ ఇంటి నుంచి ఇద్దరికి పిలుపు వచ్చేసేది. ఏ చేపల కూరో లేక ఏదైనా స్పెషల్ చేసినప్పుడు వెళ్ళేసి కుమ్మేసి రావటమే. వారానికోసారి వాడి బట్టలన్నీ ఊరికెళ్ళిపోయి నీట్గా ఉతకబడి గంజి పెట్టబడి ఇస్త్రీ చేయబడి పరపరలాడుతూ వచ్చేవి. వాడి చొక్కాలు నేను వేసుకొని పూలరంగళ్ళలాగా తిరుగుతుంటే కుళ్ళుకొని మా గోపిగాడు ఏరా వాడి చొక్కాలేనా లేక అండర్వేర్ గోరుడానా అని ఏడిపించేసేవాడు. వీడు టెక్స్ట్ బుక్లు బాగా కొనేవాడు, కానీ ఇద్దరం వాటిని ఏమాత్రం నలగనిచ్చేవాళ్ళం కాదు. సంవత్సరం అంతా బలాదూరు తిరుగుళ్ళు తిరిగి పరీక్షల ముందర మాత్రం తెగ నైటౌట్లు చేసేవాళ్ళం. వచ్చే సంవత్సరం నుండి ఎప్పటి పాఠాలన్నీ అప్పుడే చదివేయాలని ఒట్లు పెట్టుకునేవాళ్ళం. కానీ షరా మామూలే. ఇక నిశ్చయించుకున్నాం మనదంతా వన్డే మ్యాచ్ అని. మనకుండే బొచ్చెడు వ్యాపకాలకు తోడు సరిగ్గా సంవత్సరాంతపు పరీక్షల ముందే వచ్చేసేవి వన్డే క్రికెట్ మ్యాచెస్. ఒక్క ఓవర్ చూసొచ్చి బుద్ధిగా చదువుకుందారనే వెళ్ళి మ్యాచ్ అంతా చూసి అప్పుడు పడేవాళ్ళం అసలు సిసలు టెన్షన్. ఇక తట్టుకోలేక ప్రతి పరీక్షకి ముందు ప్రతిరోజు గుళ్ళో చేరేవాళ్ళం ఇద్దరం దేవుడా గట్టెక్కిచ్చని. కానీ నేను చూసిన స్నేహితుల్లో అత్యధిక ఐక్యం ఉన్నవాడు వీడే. ఏకసంతాగ్రాహి. చదవడం తక్కువ, వినడం ఎక్కువ వీడికి. మొదటి బెంచ్లో కూర్చొని శ్రద్ధగా వింటూ రన్నింగ్ నోట్స్ రాసుకునేవాడు. పరీక్షల ముందర టెన్షన్ పడ్డా ఆ నోట్స్ రెఫర్ చేసుకొని పరీక్షలు రాసొచ్చి మంచి మార్కులు తెచ్చుకునేవాడు. మనమేమీ సక్రమంగా చేయం కదా, అలా అని ఎప్పుడన్నా వీడి రన్నింగ్ నోట్స్ తస్కరిద్దామంటే మనోడు రాత మాత్రం బ్రహ్మరాతే. ఇంజనీరింగ్ చివరి సంవత్సరంలో మాస్టర్స్ కోసం జరిగే ప్రవేశ పరీక్షని గేట్ రాసాం మేమిద్దరం మా కాలేజీలో అందరితో పాటు. అప్పట్లో ఇప్పట్లాగా ఇంజనీరింగ్ అవగానే ప్రాంగణపు నియామకాలు లేవాయా. అప్పట్లో గేట్ రిజల్ట్స్ ఇప్పట్లాగా పేపర్లో వేసేవారు కారనుకుంటా. లేక వేసే వరకు వేచిండే ఓపిక లేకో వీడు మరో ఇంకో స్నేహితుడు చెన్నై వెళ్ళారు.
అక్కడ ఐఐటీలో రిజల్ట్స్ పబ్లిష్ చేస్తారు కనుక ఇప్పట్లో సెల్ ఫోన్లు కూడా లేవయ్యాయి. అందుకే వాళ్ళు వచ్చే లాస్ట్ బస్ కోసం నేను మరియు గేట్లో ర్యాంక్ ఆశించే ఔత్సాహిక మిత్రులందరం వేచున్నాం వీళ్ళ రాక కోసం. ఎప్పట్లా మా అనిల్ గాడు వాడు గేట్ రాకపోయినా మాకంటే ఆతృతగా ఎదురు చూస్తున్నాడు మా ఫలితాల కోసం. నాకు శ్రీధర్ గాడికి అలాగే మా ఇంకో మిత్రుడు సత్యాకి మంచి స్కోర్ రావటం మా అందరికీ ఆ రోజు మధురానుభూతి. మాస్టర్స్ మాత్రం వాడు ఐఐసి బెంగళూరులో, మళ్ళీ నేను ఖరగ్పూర్లో పూర్తి చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా సెటిల్ అయ్యాం. వీడి గురించి నేను చెప్పేటప్పుడు వీళ్ళ నాన్నగారి గురించి చెప్పకపోతే ఆ కథకి పరిపూర్ణత రాదు. చాలా ఇష్టం ఆయనకి వీడంటే. వ్యవసాయదారుడైన, మంచి పచ్చకట్టుతో చాలా హుందాగా ఒక సింహంలాగా ఉండేవాళ్ళు. వీడు చదువుకుంటానంటే ఎంతైనా డబ్బులు చేతిలో పెట్టేసేవాళ్ళు. వీటితో పాటే నన్ను అలాగే ఆదరించారు. ఆయనకు బాగా లేక ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు వీడు లేడు, పక్కన అమెరికాలో ఉండడంతో. కానీ సెలవుల మీద వచ్చి నేనున్నాను. ఆయన్ని చూడొచ్చిన వాళ్ళు ఈ అబ్బాయి ఎవరంటే నా అబ్బాయి అని సర్ది చెప్పేవారు. తర్వాత ఆయనకి బాగా సీరియస్ కావడంతో వీడు అన్నీ వదిలేసుకొని ఆయన్ని బాగా చూసుకోవాలన్న తలంపుతో చెన్నై వచ్చేసాడు. ఆయన చివరి సంవత్సరాల్లో కంటికి రెప్పలా చూసుకున్నాడు. నాకు తెలిసి వీడి జీవితంలో విషాదం ఏమన్నా ఉంది అంటే అది వాళ్ళ నాన్నని అంత చిన్న వయసులో కోల్పోవడం. ఒక కొడుగ్గా వాడు ఆయన్ని చూసుకున్న విధానం మా మిత్రులందరికీ గర్వకారణం. నేను కూడా రెండు వేల తొమ్మిదిలో నా దేశదిమ్మరితనానికి చరమగీతం పడి చెన్నైకి చేరుకున్నాం. ప్రతి వారాంతం బాగా కలిసేవాళ్ళం, వాళ్ళ ఇంట్లో కానీ లేదా మా ఇంట్లో కానీ. ఇద్దరు పిల్లలు వాడికి. నా పిల్లలు వాడిని మొదటి నుంచి బాబాయ్ అని, వాడి పిల్లలు నన్ను బాబాయ్ అని పిలుచుకుంటారు. ఆ పిలుపుల అనుబంధాలు ఎంత గొప్పవంటే నా ఇరవై ఏళ్ల చిన్న కూతురికి రెండేళ్ల క్రితం వరకు వాడు నా స్నేహితుడని తెలియదు, వాడు నా కజిన్ అనుకుంటోంది. తనకి చెప్పా, కజిన్ కన్నా స్నేహంతో వచ్చిన బంధం బాగుంది అని. అలా అని మేమేం తిట్టుకోకుండా కొట్టుకోకుండా లేము. వాడి మీద కోపం వస్తే నేను మాట్లాడడం మానేస్తా. మధ్యలో మా అనిల్ గాడు దూరతాడు, వాడి మీద నీకు అలిగే హక్కు లేదురా ముండా, ఎందుకంటే వాడితో గత ముప్పై ఏళ్ళుగా కాపురం చేస్తూనే ఉన్నావు, అన్నీ మూసుకుని ముందు వాడికి ఫోన్ చేయని. ఈ మధ్య కూడా అలిగేవాడి మీద. మా అనిల్ గాడైతే ఈ లాక్డౌన్లో కూడా కారేసుకొచ్చాడు నన్ను తిట్టిపోవడానికి. మా శ్రీధర్ గాడి పెద్ద అనుమానం, నువ్వు నా మీద అలిగితే వాడొచ్చి నిన్ను తిడితే వెంటనే మామూలై నాకు ఫోన్ చేస్తావు, నీకు వాడి మాట అంటే అంత భయం ఎందుకురా అని. ఎవరికి తెలియని రహస్యం ఏమంటే మా బేపనోడినోరంటే నాకు భయం. తొందరపడి వాడి శాపనార్థాలు పెడితే అవి పుసుక్కుని జరిగిపోతాయని మా మిత్ర బృందంలో ఓ వాచ. అందుకే వాడి నోటికి జడిసి కుక్కిన పేనులాగే అలాగే అలాగే అనేస్తాం. వాడి కోపం వస్తే నా పేరు అనిల్ గాడు కాదురా, అనిల్ శర్మ అని గుర్తు చేస్తాడు మాకు.
మా శ్రీధర్ గాడు ఏడేళ్ల క్రితం అనుకుంటా తన సాఫ్ట్వేర్ జీ జీవితానికి చరమాంకం పాడి వ్యాపారవేత్త అవతారం ఎత్తి ఇప్పుడు నాలుగు ద్విచక్ర వాహనాలు సేల్స్ అండ్ సర్వీసెస్ షోరూములు స్థాపించి విజయవంతంగా చెన్నైని ఏలే ఏలేస్తున్నాడు. మా శ్రీధర్ గారు చదివిన వాళ్ళకి ఈ కింది కథ ఓ ఉపకథ. మాకు జూనియర్ అమ్మాయి ఉండేది. అప్పుడు అందరు ఇంజనీరింగ్ అమ్మాయిలు ఒళ్ళంతా కప్పేసుకొని పైనుండి కింద దాకా పంజాబీ దుస్తుల్లో వస్తే ఈ ఈ అమ్మాయి మాత్రం కంటికింపుగా లంగావోణీలతో వచ్చేది. అమ్మాయి పెద్ద అందగత్తె ఏం కాదు, కానీ మాలాంటి తెగ అందగాళ్లకు మాత్రం ఆకర్షణీయంగానే కనబడేది. ఓ రోజు ఆ అమ్మాయి మా కాలేజీకి వెళ్ళే దారిలో తన సైకిల్ పక్కన ఇబ్బందిగా నిలబడింది. నేను మా శ్రీధర్ గారు ఎప్పట్లా జంటకోల్లో వెళ్తున్నాం కాలేజీకి. ఆ అమ్మాయిని దాటేశాక మాకు సందేహం వచ్చింది, ఎందుకలా నిలబడింది ఆ అమ్మాయి అని. వెనక్కి వచ్చి అడిగాం, ఏమిటి నీ సమస్య అని. ఆ అమ్మాయి లంగా తన సైకిల్ చైన్లో ఇరుక్కుపోయింది. ఆహా, మా ఏమి అదృష్టం అనుకుంటూ మా వంతు సాయంగా తన లంగాని విడిపించాం. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్తూ సరే అని ధన్యవాదాలు చెప్తూ వెళ్ళిపోయింది అమ్మాయి. మర్నాడు సరిగ్గా అదే ప్రదేశంలో నిలబడున్నాం మేమిద్దరం. ఆ అమ్మాయి సైకిల్లో వెళ్తూ మమ్మల్ని దాటుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన అమ్మాయికి సందేహం వచ్చి వెనక్కి వచ్చింది. వచ్చి అడిగింది, మేము అక్కడ ఎందుకు నిలబడున్నాము? ఇద్దరం ముక్తకంఠంతో చెప్పాము, ఈరోజు కూడా తన లంగా ఇరుక్కుంటుందనే ఆశతో వచ్చామని. అలా ఉండేవి మా సుందోపసుందుల పనులు.